మీరు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారా? సమయానికి డబ్బు రావట్లేదా? మీరు చేసేటువంటి యొక్క వృత్తి వ్యాపారాల్లో చాలా ఇబ్బందికరంగా ఉందా? అయితే వెంటనే శ్రీనివాస విద్యా పారాయణాన్ని మొదలుపెట్టండి. ఇది శుక్లపక్ష విధానం, కృష్ణపక్ష విధానం అనేటువంటి ఒక విధానం ఉన్నది. ఈ పారాయణం తర్వాత నారాయణ కవచం అనేటువంటి ఒక పారాయణం ఉంది. ఈ రెండింటిని శ్రీ సూక్తము, పురుష సూక్తము, నారాయణ కవచము ఈ మూడింటిని కలిపి శ్రీనివాస విద్యా పారాయణం అంటారు. ఈ పారాయణం గురించి సంబంధించినటువంటి యొక్క పూర్తి వీడియో లింక్ కింద ఇస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు కింద లింక్ను క్లిక్ చేసి పూర్తి విషయాన్ని తెలుసుకోండి. శ్రీనివాస విద్యా పారాయణాన్ని మీరందరూ కూడా ఆచరించండి. ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు ముఖ్యంగా ఆచరించండి. మంచి ఫలితాలను పొందండి. నా పేరు ఫణి శర్మ. ఏమైనా అనుమానాలు ఉన్నట్టయితే నాకు ఫోన్ చేయండి. నా cell number nine six zero three two eight zero seven six nine. శుభం.